Jagtial జిల్లా కేంద్రంలోని భాగ్యరాజ్ ఫంక్షన్ హాల్లో సారంగాపూర్ బీర్పూర్ మండల కార్యకర్తల సమావేశంలో స్థానిక శాసన సభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తెరాస పార్టీ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ బసవరాజు సారయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంజయ్ కుమార్ మాట్లాడుతూ Jagityal శాసనసభకు జరిగిన ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలిపించారని ఈ సందర్భంగా కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు. ఇటీవల హైదరాబాద్ లో ఇరిగేషన్ రివ్యూ సమావేశంలో Jagityal శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ Jagityal నియోజకవర్గంలోని ఇరిగేషన్ ప్రధాన సమస్యల గురించి చర్చించారని, రోళ్లవాగు ప్రాజెక్టుకు 63 కోట్ల మంజూరు కాగా త్వరలో ఈఎన్సీ సందర్శన ఉంటుందని, D53 canal సామర్థ్యం పెంచాలని, బీర్పూర్ మండలం నరసింహులపల్లెకు పైప్లైన్ నిర్మాణం, రోళ్లవాగు ప్రాజెక్టు, అరగుండాల ప్రాజెక్టు నుండి గ్రేడ్ వాల్ ఎర్రచెరుకు నీళ్లు అందించడంపై అంశాలపై ఇంజనీరింగ్ ఇన్ చీఫ్ ఇరిగేషన్ అధికారులతో చర్చించామని సంజయ్ తెలిపారు. ఈ సందర్భంగా బసవరాజు సారయ్య మాట్లాడుతూ Jagityal లో ప్రతిపక్ష నాయకును ఓడించడం గొప్ప విషయమని, ఎమ్మెల్యే ఎన్నికలు అయిపోయినాయని, మండల, జిల్లా, కేంద్ర, రాష్ట్ర ఎమ్మెల్యే, ఎంపీ నిధులతో గ్రామాలను అభివృద్ధి చేసుకున్నట్లు సర్పంచ్ బాధ్యత అని, ఇక్కడ మన పార్టీలో పోటీ చేసే ఆశావాహులు ఎక్కువగా ఉన్న గ్రామంలో పెద్దలతో చర్చించి సమన్వయం చేసుకుని ఏకగ్రీవానికి కృషి చేయాలని, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఏఎంసీ, పిఎస్సిఎస్ దేవాలయ చైర్మన్, డైరెక్టర్ పదవులు ఉంటాయని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. మండల స్థాయి నాయకులు సర్పంచ్ ఎన్నికలను ఏకగ్రీవానికి సమన్వయం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీర్పూర్ పిఎస్సిఎస్ అధ్యక్షులు ముప్పాల రామచంద్రరావు, నారపాక రమేష్, ముక్క శంకర్, మెరుగు రాజేశం, ముక్క వెంకటేష్, సురేందర్, రాచమల్ల రాజేందర్, మద్దెల ఆనంద్, తోడేటి శేఖర్ గౌడ్, రామ కృష్ణ, గంగాధర్, పంగ విజయ్, తాజా మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు మరియు కొండపల్లి అజిత్రావు తదితరులు పాల్గొన్నారు.
గ్రామ గ్రామాన సిమెంట్ రోడ్లే కానీ, మిషన్ కాకతీయలో చెరువులు మంచిగా చేసుకోవడమే కానీ మెజారిటీ ఇచ్చి గెలిపించారు. రెండు మండలాలు కలిపితే మనకు ఒకే ఒక్క బూత్లో కొద్ది ఓట్ల మైనస్ మంగేలలో. ఓవరాల్గా ఆ గ్రామంలో మనకు మళ్ళా ఆధిక్యత వచ్చింది. అంటే మన పైన చాలా బరువు బాధ్యత ఏర్పడ్డది. ఇవాళ ప్రతి గ్రామంలో మెజారిటీ వచ్చింది నియోజకవర్గం అంతా, అట్లనే మన బీర్పూర్ సారంగం మండలం. మరి దానికోసం ఇవాళ మీరందరూ కూడా ఇంటింటి తిరిగి ఓట్లు వేయించారు. మనం తిరిగినాం, అది ఏదో గెలిచినామని కాకుండా రేపటి నాడు వారి ఆకాంక్షకు అనుగుణంగా, అవసరాలకు అనుగుణంగా నేను మీతో పాటు కలిసి పనిచేస్తానని చెప్పి మీ అందరికీ మరొకసారి తెలియజేస్తాను. మీ అందరికీ తెలుసు, ఎలక్షన్స్ అయిన తర్వాత 14 వరకు కోడ్ ఉండే, ఒక 3 సార్లు కేసీఆర్ గారిని టీఆర్ఎస్ఎల్పి నాయకుని ఎన్నుకోవడానికి వెళ్ళడం జరిగింది. మేమందరం కూడా నాయకుని ఎన్నుకోవడానికి ఒకరోజు వారి ప్రమాణ స్వీకారం, ఆ తర్వాత కేటీఆర్ గారు కార్యనిర్వాహక అధ్యక్షుడు, ఈ రకంగా మనకు పార్టీ కార్యక్రమాలు జరిగినాయి. స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినాయి. ఒకటి తర్వాత ఒకటి మనకు లైన్ ఎలక్షన్లు ఉండబోతున్నాయి.
ఇవాళ మొదటిది సర్పంచ్ ఎలక్షన్, ఆ తర్వాత పిఎస్సిఎస్ ఎలక్షన్ ఉంటుంది మనకు, ఎంపీ గారి పార్లమెంట్ ఎలక్షన్ ఉంటుంది, మళ్ళీ ఎంపీటీసీ ఎలక్షన్స్ వస్తాయి. ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి మన కార్యకర్తలు అందరం కూడా కలిసికట్టుగా ఏ విధంగా అయితే మొన్నటి ఎలక్షన్ల మీ మధ్యలో ఏమన్నా డిఫరెన్సెస్ ఉన్నా తారతమ్యాలను అన్ని పక్కన పెట్టి, మొన్నటి మీరు పత్రిక చూసుంటారు 5వ తేదీ హైదరాబాద్ మీటింగ్, అక్కడ కూడా చాలా స్పష్టంగా అది ఏదో నిమిషం 2 నిమిషాలు కాగితం ఇచ్చుడు కాదు, ఇంజనీరింగ్ చీఫ్, చీఫ్ ఇంజనీర్లు అందరితో కలిసి మాట్లాడినాం. దాంట్లో భాగంగా మన D53 కాలువ ఎట్లా పెద్దగా చేసుకోవాలి, ఆ కాలువ ద్వారా సారంగాపూర్ చింతల చెరువు నింపి బట్టపల్లి పోతారం కూడా సస్యశ్యామలం చేయడానికి, మిగతా గ్రామాలకు కూడా నీళ్ళు ఎక్కువ వచ్చే విధంగా రోళ్ల వాగు నింపిన తర్వాత అరగుండాల ప్రాజెక్టు గైడ్ వాలే కానీ, అదేవిధంగా ఎర్ర చెరువు నింపడానికి, దాంతో పాటుగా మనకేదైతే ఇప్పుడు ఈ కాలువ ఉందో రోళ్లవాగు నుంచి నర్సింహులపల్లి మీదుగా పోయేది, అది వాస్తవానికి అధికారులు మంచి కాలువ, ప్రజలు సరిగా లేకపోవడం వల్ల అది నిడుతున్నదని చెప్పి నిరాకరించినా కానీ నేను మళ్ళీ ఒప్పించిన పైప్ లైన్ వేయాలని చెప్పి వారు కూడా సూచనప్రాయంగా ఒప్పుకున్నారు. తప్పకుండా ఇంజనీరింగ్ చీఫ్ గారు కూడా వచ్చి చూసి మంచి నిర్మాణం చేపడతామని చెప్పారు. కాబట్టి సారంగాపూర్ బీర్పూర్ మండలాల్లో ఒక్క ఎకరం బీడు ఉండకుండా పారించుకునే విధంగా నా వంతుగా పూర్తిగా కృషి చేస్తా, అదే పట్టుదలతో ఉంటా అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా.
లక్షతో గెలిపించిన మా డాక్టర్ సంజయ్ గారి తరపున, పార్టీ తరపున మీ అందరికీ పేరు పైన నమస్కారం తెలియజేసుకుంటున్నాను, కృతజ్ఞత కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది మహాకూటమిలో హేమాహేమీ నాయకులు కాంటాక్ట్ చేసినప్పుడు మార్జిన్ 20,000 30,000 దాటారు వరకు. తర్వాత కొంతమంది 50, 60, 70,000 దాటినట్టే ఇప్పుడు సిపిఐ ఉంది పార్టీ, ఎట్లుందో తెలుసు మీకు, తెలుసు నాకు తెలుసు, అందరికీ తెలుసు. అక్కడ 70 చిల్లర గెలిచిండు హుస్నాబాద్ మన క్యాండిడేట్. అట్లే వరంగల్ జిల్లాలో ఆరు రమేష్ గారు కూడా గెలిచాడు. కానీ ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే తెలంగాణలో ఒక పట్టుదల నాయకుడిని ఎదిరించిందంటే అది వారితో మీ అందరితో ఉన్న వ్యక్తిగత అభిమానం. ఉదయం నుంచి సాయంకాలం మీ అందరిది సొంత వృత్తి వదులుకోండి, ఈ పార్టీలో క్యాడరే నా వృత్తిగా వాళ్ళని కాపాడుకున్న ధర్మంగా ఎంపిక చేసుకొని కేసీఆర్ గారు ఈ ప్రాంతానికి సంబంధించిన పార్లమెంట్ సభ్యులు కవితమ్మ గారి సహకారంతో ఈ ప్రాంతానికి ఎన్నో రకాల సేవను అందించడమే కాకుండా ఫలాలు కూడా సరైన రీతిలో అందించడానికి రైతు బంధు అనుకోండి, తర్వాత కళ్యాణ లక్ష్మి అనుకోండి, మా షాదీ మేపకన్ అనుకోండి, తర్వాత ఎన్నో రకాల పెన్షన్స్, వృద్ధుల పెన్షన్ అనుకోండి, వీడియో పెన్షన్ అనుకోండి, రైతు రుణమాఫీ అనుకోండి. దానికి అనుకూలంగా ఇప్పుడే చెప్పాను, నీటి సమస్య ఈ ప్రాంతానికి సంబంధించిన రైతాంగానికి సాగునీరు తాగునీరు విషయంలో కూడా వారి సహకారంతో పనిచేయటం కానీ, మరి ఈనాడు మన ఎన్నో రకాల కార్యక్రమాలు మన నాయకుడు నిర్వహిస్తున్న తరుణంలో సంజయ్ కుమార్ గారికి మీ సహకరించిన రియల్గా అది చాలా తక్కువ అంచనా వేసేది కాదు. కానీ ఈరోజు మన ముందు రెండు పెద్ద ప్రధాన అంశాలు ఉన్నాయి. మీరు ఎంపీ ఎమ్మెల్యే గెలిచోడు అయిపోయింది, ఎంపీగా ఉన్న మీకు, కానీ సరిపోతలేదు. ఇప్పుడు ప్రధానంగా స్థానిక సంస్థల సర్పంచ్ చాలా అధికారాలతో కూడిన చట్టాన్ని చేయడం జరిగింది. మనం భారతదేశ చరిత్రలోనే ఏకైక రాష్ట్రం అది తెలంగాణ రాష్ట్రం, అది కేటీఆర్ నేతృత్వంలో ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ప్రజాప్రతినిధి కూడా అధికారంగా ఆ ప్రాంతాన్ని, ఆ గ్రామాన్ని సస్యశ్యామలంగా చేయాలని, ఆ గ్రామానికి సంబంధించిన అందరికీ గృహ నిర్మాణ విషయంలో కానీ, పెన్షన్ విషయంలో కానీ, ఏ విషయం సరే తీర్మానం ద్వారానే చేయాల్సింది. ఎన్ని రకాల చట్టపూర్వకంగా అధికారాలు కల్పించారో ఏదైతే చేయడో ఇమ్మీడియట్ ఇంటికి పోయే కార్యక్రమం కూడా ఉంది. అందులోనే దాంట్లో సంతోషం, దాంట్లో బాధ ఉంది, దుఃఖం ఉన్నది. బాధ దుఃఖం భరించిన వాళ్ళే నిజమైన ప్రజా జీవితంలో ప్రజాప్రతినిధిగా మనకు సేవ చేసే అధికారం ఉంటుంది. అందుకు దయచేసి గతంలో సర్పంచ్ గెలిచిన తర్వాత 6 ఏళ్ళ వరకు ఆయన అడిగేవాడు లేడు. పని చేసినా చేయలే కదా, పోతే ఆమె చూద్దాం అనేది కదా ఆయనకు సొంత కార్యక్రమం తిరిగేవాడు. కానీ ఈనాడు సర్పంచ్ అనే వ్యక్తి ఊరిని పట్టుకుని ఉండాలి. ఊరికి వచ్చే ఎమ్మెల్యే గారి దగ్గర పోయి నిధులు అడుగుని కానీ, మన ప్రాంతం సంబంధించి ఊరు గ్రామానికి సంబంధించిన ఎంపీ గారి దగ్గర కానీ, మండల ప్రజాప్రతినిధులు వచ్చే నిధులు కానీ, రాష్ట్రం వచ్చే నిధులు కానీ, కేంద్రం వచ్చే నిధులు కూడా సరైన రీతిలో సక్రమంగా ఇంప్లిమెంట్ చేస్తున్నా ఎప్పటికప్పుడు పైన అధికారులు అందరూ చూస్తుంటారు. దానికి సంబంధించిన అధికారులు ఎప్పటికప్పుడు డేగ కళ్ళుగా ఉంటున్నాయి. ఆ చట్టం ఆ విధంగా ఉంది. అందుకు దయచేసి ఆ చట్టం ఎంత ఉందో ఆ చట్టం ప్రకారంగా ఆ గ్రామ సర్పంచ్ గారు ఆ ఊరు బాగుపడాలన్నా, ఆ ఊళ్ళో ఉన్న టీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరికీ కూడా తెలంగాణ ఉద్యమంలో కానీ, తెలంగాణ వచ్చిన తర్వాత ప్రభుత్వానికి అందుబాటులో ఉండి కేసీఆర్ చేస్తున్న సంక్షేమ ఫలాలు మేము కూడా భాగస్వాములు అవుతామని చేరిన కొత్త ఇదో రాజుగా వచ్చే పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ వాళ్ళందరినీ కాపాడుకోవాలంటే ఆ సర్పంచ్ ప్రధానమైన పాత్ర పోషించాల్సి ఉంటుంది. అన్ని రకాల అధికారాలు మన సర్పంచ్ గారికి ఉన్నవి. సర్పంచ్ గారు తీర్మానం చేస్తున్న ఎమ్మెల్యే గారు వస్తారు. సర్పంచ్ గారు వేరే పార్టీ అంటూ ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఇద్దరు తగ్గుతుంది, అక్కడ అభివృద్ధి కుంటుపడుతుంది. మన నిజంగా మనం నమ్ముకున్న కార్యకర్త న్యాయం చేయలేము. మనం నమ్ముకున్న వారికి మీరంతా ఒప్పించి మెప్పించి ఓటేసిన ఓటరు కూడా చాలామందికి నిరుపేదలు ఉంటారు. ఉదయం సాయంకాలం రెక్కడితే డొక్కాడి శ్రామికులు ఉంటారు మా దగ్గర. వారికి ఏదో విధంగా సహకరించాలిగా మనంతా.
సహకరించకపోతే వచ్చే మన కోఆపరేటివ్ ఎన్నికలు వస్తాయి, మనకు వచ్చే ఎంపీటీసీ ఎన్నికలు వస్తున్నాయి, జెడ్పీటీసీ ఎన్నికలు మనం ప్రధానంగా మన సొంత ఆడపడుచులో చూసుకునే కవితమ్మ ఎన్నికలు వస్తుంది. దాని జవాబుదారి మనమే కదా. జవాబుదారి మనం. దయచేసి పోటీలు ఉంటే తప్పేం కాదు, మనిషి ఆశాజీవి. ఇప్పుడు నేనున్నా ఆరుసార్లు ఎమ్మెల్యే పోటీ చేయవచ్చు, కౌన్సిలర్ పోటీ చేయవచ్చు, మంత్రి కావచ్చు, ఇంకా నాకు ఆశ ఉంది. కార్యకర్తలను కానీ నాయకులను కానీ సరిగ్గా గుర్తింపు లేదని ఒక ఆవేదన ఉంది మన దాంట్లో. దాన్ని గుర్తించడానికి ఉదయం నుంచి 9 గంటల నుంచి సాయంత్రం 6-7 గంటల వరకు కేటీఆర్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్గా నియామకం జరిగి అందరిని కలుస్తున్న రోజు. మీరు డైలీ టీవీలు చూస్తాను కదా, డైలీ పేపర్ అవుతాను. మీరైతే కేటీ రామారావు గారు ఎంత కష్టపడి పనిచేస్తుండో తెలిసింది మీకు. పార్టీ పదవులు కూడా వస్తున్నాయి. ఒక మండలానికి పార్టీ పదవి అధ్యక్షుడు ఉంటే ఆ మండలానికి ఎంపీపీ, జెడ్పీటీసీ ఎంత పవర్ ఉంటో అంతగానే ఇంకో 10 రేట్లు ఎక్కువ ఉంటే కానీ తక్కువ ఉండదు. అలాంటి అధికారంతో కూడిన పార్టీ పదవి కూడా ఉంటుంది. ఇన్ని రకాల అవకాశాలు మన గ్రామ సంబంధించిన నాయకులందరికీ అవకాశాలు వస్తున్నాయి. ఇంకా వస్తుంటే అన్ని జిల్లాలు ఏర్పడి చిన్న చిన్న జిల్లాలు ఉన్నాయి, జిల్లా పార్టీ పొజిషన్స్ ఉన్నాయి. ఇలా గ్రంథాలయ సంస్థ అనుకోండి, ఇంకేదైనా నామినేట్ పోస్టులు అనుకోండి, ఇండోమెంట్ పోస్టులు అనుకోండి, మార్కెట్ కమిటీస్ ఉన్నాయి. ఇక్కడ ఏమైనా 3-4 కమిటీలు ఉండొచ్చు, మీ మండలానికి ఒక కమిటీ వస్తే కావచ్చు, కమిటీ చైర్మన్గా డైరెక్టర్గా వస్తాయి. ఇన్ని రకాల అధికారం మనది, ప్రభుత్వం మనది, నాయకులు మన వాళ్ళు. మనం నలుగురు నాలుగు రకాల మంది పంచుకుని అందరికీ న్యాయం జరుగుతుందనే విషయాన్ని గుర్తించడానికి మరి ప్రధానంగా సంజయ్ గారు మీ అందరికి ఇద్దరు 2 మండలు కూర్చుంటే చాలా కూల్గా ఉన్నారు. ముందు అంతా స్పీడ్ పోయినప్పుడు చాలా తగ్గింది వెంటనే. మళ్ళీ మీ అందరూ స్వయంగా కూర్చుని మాట్లాడినప్పుడు గంట 2 గంటలు కూర్చున్నప్పుడు మీ విషయాలు తెలిసినప్పుడు వాళ్ళు కూడా తక్కువ కాదు కదా, నిజమని చెప్తే కాదంటే వాళ్ళు ఉన్నత అధికారులతో మాట్లాడినప్పుడు ఇది వాస్తవం చేసిన తర్వాత వాళ్ళు కూడా కొంచెం కూల్గా మాట్లాడి విలేజ్లో ఘర్షణ లేకుండా సాంప్రదాయ ప్రకారం ఏకంగా గెలిస్తే 10 లక్షలు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించేది. నేను ఎమ్మెల్యే గారితో కూడా స్వయంగా మాట్లాడడం జరిగింది. వారు కూడా మంచి హృదయంతో యాక్సెప్ట్ చేసిండ్రు. నేను కూడా మీ పార్టీ పరంగా ఏం చెప్తే నేను ఒక 10 లక్షలు ఇచ్చాను, సిద్ధంగా ఉన్నా. కవితమ్మ గారు కూడా నేను మాట్లాడుతున్నా, వారు ఢిల్లీ ఉన్నారు, వచ్చిన తర్వాత మాట్లాడే వారితో ఒక 5 లక్షలు ఇచ్చాను. గ్రామ సర్పంచ్ ఏకంగా గెలిస్తే 20 లక్షలు మన వరకు వస్తున్నాయి. ఆ 20 లక్షలు వస్తే ఆ గ్రామ సంబంధించిన నలుగురు నాలుగు రకాల కార్యకర్తలు కష్టపడి పనిచేసే కార్యకర్తలు మీకు తెలుసు, నేను చెప్పవలసింది కాదు. ఏ కార్యకర్త ఏ విధంగా పనిచేయించారో ఆ కార్యకర్తలు నలుగురు నాలుగు రకాలుగా ఏదో విధంగా సహకరించే విధంగా దీన్ని గ్రామ అభివృద్ధి మన కార్యకర్త పనిచేస్తున్నారు అవుతారు. ఇలాంటి కార్యక్రమం చేస్తే పార్టీ చిరస్థాయిగా శాశ్వతాలు ఉండాలనే ఆలోచనతోటే కేసీఆర్ గారు, కేటీఆర్ గారు మరి పార్టీని ప్రభుత్వాన్ని నడపాలనే ఆలోచన ఉంది. దయచేసి అలాంటి అవకాశం చాలామందికి అవకాశం వస్తుంది, తప్పేం కాదు. ఇవాళ రిజర్వేషన్ నాకు అవకాశం ఉండే, కానీ నా అదృష్టవశాత్తు మరి డ్రా చేసినప్పుడు నా రిజర్వేషన్లో మహిళా లీడీ అయింది అనుకోవడం, ఓ జనరల్ అయింది అనుకో, ఓ ఎస్సీ అయింది అనుకో, ఎస్టీ అని అనుకోని బాధ ఉంది. అలాంటప్పుడు ఒక మంచి సిన్సియర్ కార్యకర్త సర్పంచ్గా ఒక వాళ్ళు ఉప సర్పంచ్ చేయాలి, తప్పేం కాదు. పార్టీలో మన ఎంపికైన ప్రజాప్రతినిధులు మన సొంత మనుషులు, మన అభిమానులు, మనం చెప్తే వినే వ్యక్తులు మన చేతులున్నప్పుడు దయచేసి అలాంటి వారికి వెనుదండగా ఉండి గ్రామ సర్పంచ్ను ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎమ్మెల్యే గారికి ఎంపీ గారి విమానాలు లేకుండా మండల నాయకత్వం కాస్త శ్రమ తీసుకొని కొంచెం ఇబ్బందులు మీకు నేను కాదంటలేను, చాలా ఇబ్బందులు. కానీ 1-4 సార్లు పోయి కూర్చుంటే ఆ ఊళ్ళో ఉన్న పెద్ద చిన్న కూర్చున్నారు, అరే ఇంత పెద్ద నాయకుడు మన దగ్గర వచ్చినప్పుడు వాళ్ళ మాటకు గౌరవించాలనే విషయంతో తప్పకుండా మీ మాటకు విలువ ఉంటుంది, గౌరవిస్తారు, మీ మాటకు చలామణి అవుతుంది, తప్పకుండా న్యాయం చేస్తారనే ఒక మీ మీద గురుతర నమ్మకం కుదురుతుందనే విషయాన్ని గుర్తుంచుకొని తప్పకుండా ఈ రోజులలో, ఎందుకంటే కష్టపడి పనిచేస్తే తప్పకుండా అవకాశం వస్తుంది, నేను కాదంటలేను. కానీ అవకాశాలు కంపల్సరీ మన పార్టీకి ఉన్నాయి. ఇన్ని రకాల అధికారులు వస్తాం కనుక తప్పకుండా ఉద్యమంలో కూడా.